హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి తొలి ఏకాదశి రోజు అండి. ఆ రోజు ఇంకా moharam కూడా కదా. సిక్స్ థర్టీకే మా వాడకి పీరమ్మలు వచ్చినాయి మార్నింగ్. సో ఇంకా అప్పటికి ఎవరు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, ఇంకా హాలిడే కదా, మేమైతే లేటుగా లేసాను. డైలీ అయితే ఫైవ్కే లేస్తాను కదా ఎర్లీ మార్నింగ్. సో ఇంకా ఈరోజు హాలిడే కదా అనేసి కొంచెం లేటుగా లేద్దాం అన్నట్టు అలాగే పడుకున్నా. సో అందుకే ఇంకా తొందరగా పీరమ్మలు వచ్చేసాయని వెళ్ళి బొట్టు పెట్టుకొని వచ్చేసి అనిసిని తీసుకెళ్ళాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయి ఇలా అయితే పూజ చేసుకున్నానండి. సో ఈ టైంలో అంటే సో ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కదా, పూజ చేయాలనో లేదో నాకైతే తెలియ తెలియదండి. ఇన్ని రోజులైతే చెయ్యలేదు. కాకపోతే టెంపుల్ మొత్తం ఆగం ఆగం బూజు పట్టుందన్నమాట. సో అలా చూస్తుంటే నాకు మంచిగా అనిపించట్లేదు, తిన్నది కూడా తిన్నట్టు అనిపించట్లేదు అనమాట. సో అందుకే డైలీ అయితే క్లీన్ చేసి దీపం పెడతా దేవుడా నన్ను, సో తప్పుగా అయితే అనుకోవద్దు, చెయ్యొచ్చో చేయరాదు అని దీపం అయితే పెడుతున్నాను. ఇంకా కొబ్బరికాయలు అలాంటివి అయితే ఏం కొట్టడం కొట్టొద్దంట కదా, సో అవైతే ఏం వాటి జోలికైతే పోవట్లేను. కానీ ఇలా జస్ట్ నీట్గా చేసుకొని డైలీ దీపం పెడితే అందులో వచ్చే ఫీలింగ్ మాటల్లో చెప్పలేదు, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆ దీపం కొండ ఎక్కేంత వరకు చూస్తూనే ఉంటా దేవుణ్ణి, మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. సో అలా పూజ అయిపోయినాక మా తెలంగాణ సైడ్లో అయితే tholi ekadhashi రోజు అందరూ నాన్ వెజ్ తింటారండి. సో మేము కూడా తినేటోళ్ళం, కాకపోతే ఇంకా ఈ మధ్యలోనే స్టాప్ చేసినాం అన్నమాట. ఎందుకంటే వెంకటేశ్వర్లు కదా అండి, సో అందుకే ఇంకా తినడం ఎందుకులే అని తెచ్చుకోలేదు. బీరకాయ కర్రీ చేసాను. నేను మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు మస్తు యాక్టివ్గా ఉంటా, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను మార్నింగ్. బట్ ఈవినింగ్ వచ్చేసేసరికి అంటే ఇంకా ఫోర్ ఫైవ్ అయిందంటే మస్తు డల్ అయిపోతున్నానండి. అంటే స్టమక్ మొత్తం హెవీగా అయిపోతుంది, టైట్ అయిపోతుంది, ఆయాసం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో చిన్న పని చేయాలి అన్నా కూడా ఇక చాలా ఏమంటారు బద్ధకం అంటారు కదా, సో అలాంటిది వచ్చేస్తుంది అనమాట. అవి అలా సిమ్టమ్స్ అనుకుంటా. సో ఇంకా అదండి. ఇంకా అనిష్ పాప ఎంత క్యూట్గా మాట్లాడిందో చూసేయండి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఆగు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గోవిన పంగ ఫ్రెండ్స్, నాన్న కొనుక్కొచ్చిన ఫ్రెండ్స్, పైకి పైనది గోవినది. అందుకే నేను ఆడుకుంటున్నాను.